హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు చెడు స్నేహం. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరిలో ఒక పిచ్చుక ఉండేదన్నమాట. ఆ పిచ్చుక ఏ కల్మషం లేకుండా అందరితో చాలా స్నేహంగా ఉండేది. పిచ్చుక చాలా అమాయకురాలు. దానికి ఏది మంచో ఏది చెడో అస్సలు తెలియదు. హాయిగా దొరికిన ధాన్యాన్ని గింజల్ని ఏరుకొని తింటూ ఆడుతూ పాడుతూ హాయిగా జీవించేది. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆ పిచ్చుకకు ఒక కాకుల గుంపుతో పరిచయం అయ్యింది. రాను రాను ఆ పిచ్చుకకు ఆ కాకుల గుంపుతో మంచి స్నేహం ఏర్పడింది. అయితే కాకులతో స్నేహం మంచిది కాదని పిచ్చుకకు కావాల్సిన వారందరూ చెప్పేవారు. పిచ్చుక ఎవ్వరి మాట వినలేదు. తన వాళ్ళందరూ కాకులతో తన స్నేహం చూసి ఓర్వలేకపోతున్నారని అనుకునేదన్నమాట. కొన్నాళ్ళ తర్వాత ఒకరోజు ఆ కాకుల గుంపు బయటకు వెళుతూ పిచ్చుకను కూడా వాటితో పాటు తీసుకెళ్లిపోయాయి. అప్పుడు ఆ అమాయక పిచ్చుక ఎక్కడికి ఎందుకో అని అడగకుండా కాకులను గుడ్డిగా నమ్మి వాటితో బయలుదేరింది. కాకులు అలా ఎగురుతూ ఎగురుతూ కోతకు సిద్ధంగా ఉన్న జొన్న చేలో వాలాయి. అవి అక్కడ ఏపుగా పెరిగిన పంట పైన పడి నాశనం చేయసాగాయి. పిచ్చుకకు అలా చేయటం అలవాటు లేకపోవటం వలన ఏమి చేయలేక నిస్సహాయంగా ఓ చెట్టు పైన కూర్చుని అలా చూస్తూ ఉండిపోయింది. కొంతసేపటికి ఆ పొలం రైతు గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి పంట చేనుని పాడు చేస్తున్న కాకుల గుంపును పెద్ద కర్రతో కొడుతూ తరవటం మొదలుపెట్టాడు. కాకుల గుంపుకు ఇది అలవాటే. ఆ పొలం రైతును తప్పించుకుని ఆ పొలం నుంచి తుర్రుమంటూ ఎగిరిపోయాయి. అక్కడ ఏం జరుగుతుందో తెలియని పిచ్చుక మాత్రం అమాయకంగా అక్కడే ఉండిపోయింది. కనీసం కాకుల గుంపు పిచ్చుక తమతో వస్తుందో లేదో అని కూడా చూడకుండా వాటి దారిన అవి వెళ్ళిపోయాయి. అలా అమాయకంగా కూర్చున్న పిచ్చుక పొలం రైతుకు దొరికిపోయింది. బాగా కోపంగా ఉన్న రైతు పిచ్చుకను చూశాడు. అప్పుడు పిచ్చుక ఆ రైతుతో, అయ్యా, ఇందులో నా తప్పు ఏమీ లేదు. నేను ఏమీ చేయలేదు. నాకు ఏ పాపం తెలియదు. నేను మీ పంటని ఏమీ పాడు చేయలేదు. దయచేసి నన్ను ఏమీ చేయవద్దు, నన్ను వదిలివేయండి అని ప్రాధేయపడింది. కానీ పంట పాడైపోయిందని కోపంతో రగిలిపోతున్న రైతు పిచ్చుక మాట అస్సలు వినిపించుకోలేదు. దానివైపు చాలా కోపంగా చూస్తూ రెండు దెబ్బలు వేశాడు. దాంతో ఆ పిచ్చుక గిలగిలలాడుతూ కిందపడి కొంచెం సేపటికి చనిపోయింది. ఆ పిచ్చుక చనిపోక ముందు ఇలా అనుకున్నది, అనవసరంగా పెద్దల మాట వినకుండా ఆ కాకులతో సావాసం చేశాను, దానికి నాకు తగిన శాస్తి జరిగింది అని బాధపడుతూ చనిపోయింది. కథ అయిపోయిందండి. మరి కథలోని నీతి ఏమిటంటే, మన మంచి కోరి చెప్పే వాళ్ళందరి మాటలు వినాలి, లేకపోతే నష్టం జరుగుతుంది. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.